రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లు పెంచి తక్షణమే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు డిమాండ్ చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బీసీ కుల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ నిర్వహించారు. వేదిక అధ్యక్షులు కాటం నరసింహ యాదవ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ B C commission chairman Vakulabharanam Krishnamohan, Malla Anand Goud, Surender Mudiraj, B C దళ నాయకులు కుమారస్వామి తదితరులు హాజరై మాట్లాడారు. దేశానికి స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఐదేళ్లు పూర్తి అయినా ఇప్పటికీ ఓటర్లుగానే మిగిలిపోతున్నామని అన్నారు. ప్రతి పార్టీ ఎన్నికల సమయంలో బీసీలకు హామీలు గుప్పించి అనంతరం విస్మరిస్తున్నారని తెలిపారు. కరీంనగర్లో చేసిన డిక్లరేషన్ ప్రకారం బీసీలకు ఇచ్చిన హామీలు అన్నింటినీ నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
కాబట్టి పూలే యొక్క విగ్రహాలు ఎట్లయితే అంబేద్కర్ విగ్రహాలు విపరీతంగా ఓట్లు దండుకోవడం కోసము, దళిత వర్గాలను ఆకట్టుకోవడం కోసం మాత్రమే, ఆయన మీద గౌరవంతో కాదు. ఇవాళ వాడ వాడల, గల్లీ గల్లీల, నగరాల్లో ఎక్కడ పడితే అక్కడ ఆయన యొక్క విగ్రహాలు పెట్టడం జరుగుతుంది. మరి ఆయన గురువు లాంటి వాడు జ్యోతిరావు పూలే. అంటే అంబర్పేటలో ఉన్నది పెద్దది. మొత్తం గవర్నమెంట్ అంతా అక్కడ పోయి ఆయన జయంతి జరుపుతారు. అక్కడ మిగతా రోజు వెళ్ళి చూడండి, పక్కన ఒక బర్రె ఉంటుంది, ఆ పక్కన ఒక ఆవు ఉంటుంది, ఆ పక్కన ఒక పెండ కుక్క ఉంటుంది, ఇది గడ్డి మోపు ఉంటుంది. ఇది ఒక దుస్థితి మనది ఉన్న పరిశుభ్రత. కాబట్టి మనం ఏం కోరుతున్నామంటే, నాగేంద్ర గారు చెప్పిన మాకు ఎట్లన్నా పూలే విగ్రహ ప్రతిష్టాపన జరగాలి, దానికి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందాలి అంటే ఆయన నాకు ప్రామిస్ చేసిన అందరి సమక్షంలో ఎక్కడ ఐమాక్స్ థియేటర్ దగ్గర కొంత రెండు మూడు ముఖ్యమైన చెప్పి మేము పెడతాం, మేమే కలెక్షన్ చేసుకుంటాం, అయ్యా అమ్మాని బిచ్చం పడుకుంటాం, పైసలతోటి మేము పూలే విగ్రహాలు పెట్టుకుంటాం.
ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బీసీ కుల సంఘాల ఐక్యవేదిక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నిర్వహి నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో telangana మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని, ఖైరతాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యే దానం ప్రభాకర్ గారిని, నా నాగేందర్ గారిని, తర్వాత బీసీ కమిషన్ చైర్మన్ గారిని, వీళ్ళందరినీ కలిసి జ్యోతిరావు పూలే యొక్క మన సావిత్రిబాయి పూలే యొక్క విగ్రహ ప్రతిష్టాపన తప్పకుండా హైదరాబాద్ నగరంలో చేయాలి. రెండవది ఏంటంటే, బాపురావు పూలే పేరు మీద నైపుణ్య కేంద్రాలను పెట్టి నిరుద్యోగ బీసీ యువతకు శిక్షణ ఇచ్చి సబ్సిడీ ద్వారా రుణాలు ఇచ్చి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలదొక్కునే ప్రయత్నం చేయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అయింది. ఇది కాకుండా ఫెడరేషన్లను కూడా తిరిగి పదకొండు నుంచి పంతొమ్మిదికి పునరుద్ధరించాలి. ప్రతి ఫెడరేషన్ను కార్పొరేషన్గా మార్చాలి. ప్రతి కార్పొరేషన్కు వంద కోట్ల నిధులను కేటాయించాలి. ఇదే కాకుండా బీసీ సప్లాన్ యాక్ట్ ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నది. నాకు తెలిసి టూ థౌజండ్ సెవెన్లో ధర్నా చేయడం జరిగింది దీని మీద. టూ థౌజండ్ సెవెన్ నుండి ఇప్పటి వరకు కూడా బీసీ సప్లాన్ యాక్ట్ను, బీసీ ఉప ప్రణాళికను ఇంప్లిమెంట్ చేయడానికి ఏ ప్రభుత్వం కూడా ముందుకు రావడం లేదు. కాబట్టి మా మెయిన్ డిమాండ్ ఏంటంటే తప్పకుండా BC sub plan act implement చేయాలి. బీసీ సప్లాన్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేసి ప్రతి సంవత్సరం ఇరవై ఐదు వేల కోట్ల నిధులను బీసీల అభివృద్ధికి సమకూర్చాలని నేను కోరుతున్నాను. ఇదే కాకుండా క్రిమిలేయర్ విషయానికి వస్తే, క్రిమిలేయర్ అంటే సంపన్న బీసీ వర్గాలు. బీసీ సంపన్న వర్గాలు కేవలం బీసీలో లేరు, ఎస్సీలో ఉన్నారు, ఎస్టీలో ఉన్నారు. మరి బీసీలకు ఎందుకు ఈ విధంగా ఆపాదిస్తున్నారో అర్థం కావట్లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఏం కోరుతున్నామంటే క్రిమిలేయర్ను ఎనిమిది నుంచి పన్నెండు లక్షలు చేస్తాం, పదిహేను లక్షలు చేస్తామని మాకు వద్దు. మాకు క్రిమిలేయర్ను మొత్తం పూర్తిగా ఎత్తివేసి బీసీలకు న్యాయం చేయాలని కోరుతున్నాం. Thank you.
Somajiguda press club లో బీసీ కుల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం శ్రీ కాటం నరసింహ యాదవ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది, స్థానిక వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో మీరు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రిజర్వేషన్లు ఇవ్వాలనేటువంటి సంకల్పం, చిత్తశుద్ధి మీకుంటే మీరు సుప్రీంకోర్టులో లార్జర్ బెంచ్ కావాలని చెప్పి కోరండి. సామాజిక ఆర్థిక కుల సర్వే ద్వారా వచ్చినటువంటి ఈ యొక్క పరిమాణాత్మక సమాచారం ఆధారంగా ఆ లార్జర్ బెంచ్ ముందు మీ వాదనలు వినిపించడానికి రివ్యూ పిటిషన్ వేయాలని చెప్పి ఈ యొక్క ఈనాటి ఐక్య వేదిక ఏకగ్రీవంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అంతేకాకుండా మీరు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఇచ్చినటువంటి అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. మీరు ఇంతవరకు కులాలకు కుల ఫెడరేషన్లు, కుల కార్పొరేషన్లు పెట్టలేదు. ఇరవై వేల మహాత్మా జ్యోతిబాపులే పేరిట ఏటా నిధులు ఇవ్వడం లేదు. అంతేకాకుండా రియంబర్స్మెంట్ ఆఫ్ ట్యూషన్ ఫీ బకాయిలు వేల కోట్ల రూపాయలు అట్లే ఉంచారు. విషాహారం తిని విద్యార్థులు ఇవాళ మరణిస్తూ ఉంటే కూడా కనీసం ఆ కుటుంబాలను పరామర్శించకపోవడం, వాళ్ళకు ఎక్స్గ్రేషియా ఇవ్వకపోవడం ఈ ఈ ప్రభుత్వం ప్రజాపాలనగా ఏ విధంగా మేము భావించాలో రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రజాపాలన ఉంటే ప్రజారంజకంగా ఉండాలి. ప్రజలందరికీ మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి. అవి నెరవేర్చకుండా కేవలం మేము ఏదో ఎన్నికల్లో గెలవడానికి మేము డిక్లరేషన్ చేసినాం, మేము గెలిచినాం, మేము ఏడాది చేసుకున్నాం, విజయోత్సవాలు జరుపుకుంటున్నామంటే దీనికి భారీ మూల్యం చెల్లించవస్తుందని చెప్పి ఈ ఐక్య వేదిక రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేసింది. మీరు వెంటనే సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఉపవర్గీకరణ ద్వారా ఇవ్వాలి, మీరే కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పారు కాబట్టి అది ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఏకగ్రీవంగా డిమాండ్ చేయడం జరిగింది.